Audio Jungle.
Democracy. ఈ నెల 8వ తారీఖున హైదరాబాద్లో జరిగే ధర్నాను, ఈ నెల 8వ తారీఖున హైదరాబాద్లో జరిగే ధర్నాను, ఈ నెల హైదరాబాద్లో జరిగే ధర్నాను.
CPIML new democracy ఆధ్వర్యంలో ఏప్రిల్ 8న ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాన్ని నిర్వహిస్తున్నాం. విషయం ఏంటంటే, కగార్ ఆపరేషన్ పేరుతోటి అమిత్ షా తీసుకొచ్చినటువంటి ఏదైతే నూతన చట్టం ఉందో దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. కగార్ ఆపరేషన్ పేరుతోటి ఆదివాసులపై, అటవీ ప్రాంతాలపై మొత్తం కూడా దాడులు చేస్తూ ఆదివాసుల్ని హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నక్సలైట్ల పేరుతో, అర్బన్ నక్సలైట్ల పేరుతో మరో కార్పొరేట్ శక్తుల కోసం ఆ బొగ్గు బావుల్ని అలాగే ఆదివాసీ ప్రాంతాలని తాకట్టు పెట్టడం కోసం కగార్ ఆపరేషన్ ను తీసుకొస్తా ఉన్నారు. దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారి యొక్క కార్పొరేట్ శక్తుల యొక్క ప్రయోజనాల కోసం ఆపరేషన్ కగారు తీసుకొచ్చింది. అక్కడ ఉన్నటువంటి అడ్డొస్తున్నటువంటి ఆదివాసీ ప్రాంతాలని, ఆదివాసీలను మొత్తం కూడా హతమారుస్తా ఉంది. అడ్డొచ్చినటువంటి ఆదివాసీలని అత్యాచారాలు చేస్తా ఉంది. కాబట్టి దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఏప్రిల్ 8న హైదరాబాద్లో నిర్వహిస్తున్న CPIML new democracy మహాధర్నాని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఆశ్రమం.